మా దగ్గర నుంచి గంట సేపు ప్రయాణిస్తే ఒక ప్లేస్కి వెళ్ళాము మేము, ఆర్టీషియా అనే ప్లేస్కి. అక్కడే ఇండియన్ గ్రోసరీ స్టోర్లో మేము గ్రోసరీ అంతా తెచ్చుకున్నాము. అక్కడికి ఎందుకు వెళ్ళాము తెలుసా? బెండకాయల గురించి వెళ్ళామండి. హాయ్ అండి, welcome to Shilpathoughts. మా కమ్యూనిటీ అయితే ఇలానే ఉంటుందండి. కమ్యూనిటీ టూర్ మొత్తం ఒకసారి చేస్తాను, చాలా బాగుంటుంది కమ్యూనిటీ అంతా. ఒక్కొక్క బ్లాక్కి ఒక్కొక్క ఎక్స్ వై జెడ్ ఏబిసి అలా ఉంటాయండి. మొత్తం నేనే చూడలేదు ఇంకా, నేను చూసాక ఫస్ట్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, మేము బయటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడి నుంచి మా ప్లేస్ నుంచి ఆర్టీషియాకి వెళ్ళాలంటే మాకు లాస్ ఏంజల్స్లో ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. వన్ అవర్ పడుతుందండి. అదే నైట్ పూట అయితే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, దారిలో పెట్రోల్ బంక్ ఎలాగో మనకి ఇక్కడ గ్యాస్ స్టేషన్ అలాగా, ఇక్కడ గ్యాస్ స్టేషన్లో ఆగి వెళ్ళిపోతున్నాం మళ్ళీ. చూడండి, రోడ్డు పక్కన వ్యూస్ అన్నీ మీకు చూపిద్దామని అక్కడ అక్కడ నాకు నచ్చిన ప్లేసెస్లో వీడియో తీశాను చూడండి. నేను లాస్ట్ టైం సిటాడెల్కి వెళ్ళినప్పుడు కూడా ఇదే రూట్ అండి. సిటాడెల్ దాటుకొని వెళ్ళాలి ఆర్టీషియా అనేది. అక్కడ Indian restaurants, Indian grocery stores అన్నీ ఉంటాయి. నేను మొత్తం ఎక్స్ప్లోర్ చేయలేదండి, ఓన్లీ indian grocery స్టోర్కి లాస్ట్ టైం వీడియో పెట్టాను కదా, పొడి దోశ వీడియో. ఆ పొడి దోశ రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడే ఫుడ్ అయితే తినేసి మేము ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. గ్రోసరీ మొత్తం తీసుకున్నామండి. చాలా వరకు అయితే దొరికింది, ఒక్కటి దొరకలేదు. అదేంటో నేను అక్కడ చూపించేటప్పుడు చెప్తాను. ఇదిగోండి, మొత్తం అంతా ఇలా ఉంటాయి రోడ్స్ అన్నీ. ఆర్టీసీ అనేది ఒక ప్లేస్ అండి. అక్కడ పాయినీర్ ఇండియన్ స్టోర్కి వెళ్ళాము మేము. మొత్తం అంతా లోపల ఎలా ఉంటుందో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీశాను చూడండి. ఇదిగోండి, అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడైతే. కాకరకాయలు అండ్ బెండకాయల గురించి వెళ్ళాను కదా, బెండకాయలు అవి వీక్ డేస్లోనే ఉంటాయట. ఫ్రోజన్ ఫుడ్ కూడా దొరుకుతుంది మొత్తం అంతా. ఇదిగోండి, బెల్లం దిమ్మలు చూసారా, ఇండియాలో ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. పికిల్స్, ప్రియా పికిల్స్, అన్ని రకాల పికిల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ కాబూలీ చనా, మినపగుళ్ళు, పెసర పెసరగుళ్ళు ఉంటాయి కదా, అవి అన్నీ ఉన్నాయి. మీ గురించి కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీసాను నేను. అండ్ ఇక్కడ బియ్యం మొత్తం అన్ని రకాలు దొరుకుతున్నాయండి. అండ్ పోహా, జీడిపప్పు అలాంటివన్నీ దొరుకుతున్నాయి. కానీ జీడిపప్పు ఇంటి దగ్గర నుంచే తెచ్చుకోండి, ఇక్కడైతే అస్సలు బాగాలేదు. కాస్ట్లు కూడా అక్కడక్కడ మీరు గమనించవచ్చు. క్యాజూ నట్స్ అయితే అస్సలు బాగాలేదండి, నిజంగా చెప్తున్నాను. ఊరి నుంచే తెచ్చుకోండి. బెల్లం అయితే మాత్రం అన్ని రకాలు దొరుకుతుంది. బ్యాంబీనో కూడా చాలా కాస్ట్ అండి ఇక్కడ. సేమియా అయితే మాత్రం ఇండియా కన్నా నాకు చాలా కాస్ట్ అనిపించింది. ఇదిగోండి, గ్రోసరీ అంతా తీసుకున్నాము. బయట చూస్తే నాకు పోస్ట్ ఆఫీస్ కనిపించింది ఒకటి, ఫస్ట్ టైం చూడడం నేను కూడా. అది కూడా మీకు క్లిప్లో యాడ్ చేశాను చూడండి.
ఇక్కడ స్కైలో ఎటు చూసినా సరే ఇలా బ్లూ కలర్లో ఉంటుంది, క్లియర్ స్కై ఉంటుంది, చాలా బాగుంటుందండి. మేమైతే ఇక్కడ గ్రోసరీ అంతా తీసుకున్నాం కదా, ఇంటికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతూ అక్కడే పక్కన పొడి దోశలో ఆగామండి ఇండియన్ రెస్టారెంట్లో. నాకు ఈ గ్రోసరీ స్టోర్లో ఏం దొరకలేదని నేను చెప్దాం అనుకున్నాను కదా, అదేంటంటే ఈపీ నూడిల్స్ అయితే దొరకలేదండి నాకు, మ్యాగీయే తీసుకున్నాం అందుకని. ఇక్కడ పక్కన క్లిప్పింగ్లో చూసారా, థ్రెడ్డింగ్కి సిక్స్ డాలర్స్ అనో ఎంతో ఉంది, గమనించగలరు మీరు. అండ్ పొడి దోశకు వెళ్ళే దారిలో మాకు ఫిష్ మార్కెట్ అనో ఏదో సంథింగ్ అలా కనిపించింది. ఈసారి వెళ్ళినప్పుడు ఎక్స్ప్లోర్ చేయాలండి, ఎందుకంటే నాకు సీ ఫుడ్ చాలా ఇష్టము. ఇక్కడ ఇండియన్స్కి సంబంధించిన అన్ని స్టోర్స్ ఉన్నాయి. సో ఇండియన్స్ చాలా ఎక్కువ కనిపించారండి నాకు. ఇక్కడికి కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా విజిట్ చేయాలని ఉంది. ఈసారి తప్పకుండా వస్తాము, ఎందుకంటే ఇండియన్స్ని కనీసం చూడొచ్చు కదా. ఇదిగోండి పెద్ద పెద్ద కంటైనర్స్ కనపడతాయి ఇక్కడ మనకి. ఇవన్నీ వెహికల్స్ ఏంటంటే మా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ చాలా పెద్ద ఉంటాయండి. అందుకనే చిన్న చిన్న క్లిప్పింగ్స్ లాగా యాడ్ చేసి చూపిస్తున్నాను మీకు, ఇక్కడ సరౌండింగ్స్ ఎలా ఉంటాయి అలా అని. మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. దారిలో ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది, ట్రాఫిక్ బాగా చూపిస్తుంది మాకు, రెడ్గా చూపిస్తుంది. అందు గురించి సందుల్లో నుంచి అలా వేరే రూట్స్లో నుంచి వెళ్ళిపోతున్నాము. దగ్గరికైతే వచ్చేసామండి. మళ్ళీ మా కమ్యూనిటీ దగ్గరికి అయితే వచ్చేసాము. మా కమ్యూనిటీ అయితే చాలా బాగుంటుంది, ఈసారి చూపిస్తాను. ఇదిగోండి నేను తెచ్చిన గ్రోసరీ అంతా ఇదే. ఇదంతా ఏంటి తీసుకున్నానని నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా చూపిద్దాం అనుకుంటున్నాను నేను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.